ఈరోజు మనము తెలుసుకున్న తెలుసుకోవాల్సినటువంటి వ్యాధి పేరు వాతకంటకము అని అంటుంటాము. వాతకంటకము లేదా పాదకంటకము. మామూలుగా మన భాషలో చెప్పాలి అంటే మడిమశూల. చాలా వరకు కూడా హీల్ భాగము, పాదం యొక్క మడిమ భాగం లోపల చాలా నొప్పితోటి ఎంతోమంది బాధపడుతూ ఎన్నో రకాల కంప్లైంట్స్ చేస్తూ రకరకాల చికిత్సా పద్ధతులను పాటిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ పాదకంటకము లేదా వాతకంటకము లేదా మడిమశూల అనుకోండి. ఆ మడిమశూల రావటానికి ఒక్కసారి దాని కారణాలను పరిశీలించినట్టయితే ముఖ్యంగా మనము శరీరం లోపల త్రిదోషాసు వాతము, పిత్తము, కఫము అని చెప్పుకుంటున్నాం కాబట్టి ఆ పాదం లోపల ఉన్నటువంటి ఆ మడిమ భాగంలో ఉన్నటువంటి ఆ వాతము ఏమవుతుందంటే దుష్టి నిందించడం వల్ల అక్కడ వేదన వస్తుంది, నొప్పి రావటం జరుగుతుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిది అంటే, నిదానం ఏంటిది, అది రావటానికి గల కారణాన్ని చూసినట్లయితే చాలామంది స్త్రీలలో ముఖ్యంగా హై హీల్స్ వాడుతుంటారు. ఆ హై హీల్స్ వాడటం వల్ల ఆ హీల్ భాగం లోపల మడిమ భాగంలో వేసుకున్నటువంటి చెప్పులు చాలా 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 ముఖ్యమైనటువంటిది ప్రతిసారి చెప్తున్నాం. చాలామంది చెప్తూనే ఉంటాము, మనము చెప్పులు వేసుకునేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పాదం మొత్తం కవర్ కావాలి. ఆ మడిమ భాగం దగ్గర నుంచి కూడా పూర్తిగా ఆ చెప్పులు, ఆ స్లిప్పర్సు, శాండిల్స్ ఏది వేసుకున్నా పూర్తిగా మడిమ దగ్గర నుంచి కవర్ అయినప్పుడే ఆ పాదము మనం నడిచేటప్పుడు కూడా సమానంగా బ్యాలెన్స్గా పడి ఎలాంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తుంటారంటే నడిచేటప్పుడు సగము పాదము బయట ఉంటుంది, సగము పాదము లోపల ఉంటుంది, ముఖ్యంగా మడిమ భాగం. అలా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ముఖ్యంగా ఈ మడిమశూల రావటానికి దీనికి క్యాల్కేనియస్ స్ప్రూ అని అంటుంటాము అలోపతి లోపల. క్యాల్కేనియస్ అనేది ఒక బోన్, మడిమ భాగంలో ఆ హీల్ భాగంలో ఉన్నటువంటి బోన్ పేరు క్యాల్కేనియస్. ఆ క్యాల్కేనియస్ స్ప్రూ అని అంటుంటాము దీన్ని, లేదా వాతకంటకాన్ని లేదా మడిమశూలని. దానికి రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటిదంటే కాల్షియం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల్లో కాల్షియం చాలా ఉంటుంటుంది. ఆ కాల్షియం ఏమవుతుందంటే ఆ మడిమ భాగం లోపల డిపాజిట్ అయిపోయి ఒక కంటకము, కంటకం అంటే ముళ్ళు, ఒక ముళ్ళు మాదిరిగా చిన్న చిన్నగా కూర్చుతూ చిన్న కఠినంగా తయారవుతుంది. ఆ మడిమ భాగం లోపల మందమవుతుంది ఆ స్కిన్ అంతా కూడా. ఆ మందగా రౌండ్గా అయిపోయి మనము నడిచేటప్పుడు చిన్న ఏదైనా ఇసుక రేణువంతది మనకు తగిలినా చాలా నొప్పి వస్తుంది. మడిమశులతోటి బాధపడే వాళ్ళ యొక్క వేదన వర్ణనాతీతం, చాలా బాధపడుతుంటారు పాపం. అందుకనే వాళ్ళను దృష్టిలో పెట్టుకొని ఈరోజు గృహ వైద్యం లోపల ఈ మడిమశులు తగ్గటానికి లేదా వాతకంఠము తగ్గటానికి దానికి గల కారణాలు ముఖ్యంగా అనుకున్నాము. ఆ హై హీల్స్ వాడటం వల్ల, ముఖ్యంగా అథ్లెటిక్స్, చాలామంది కూడా ఈ అథ్లెటిక్స్ పాల్గొంటుంటారు గేమ్స్లో. వాళ్ళు పరిగెత్తేటప్పుడు ఏంటంటే హార్డ్ మాస్, కొంతమంది బేర్ ఫుట్తో కూడా రన్నింగ్ చేస్తుంటారు, కొంతమంది షూ వేసుకుంటుంటారు. ఆ షూలలో కూడా రకరకాల ఉన్నటువంటి స్పెషాలిటీ షూస్ కూడా దొరుకుతాయి.
అవి సరిగ్గా వేసుకొని కంఫర్ట్గా ఉన్నప్పుడే ఆ పాదము మొత్తం కూడా కంఫర్ట్గా ఉంటుంది. నడిచేటప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక్కొక్క చోట్ల అంతా కూడా రఫ్గా ఉండటము, అంత ఇసుకగా ఉండటము, చిన్న చిన్న గ్రౌండ్స్లోకి వెళ్ళినప్పుడు కూడా రాళ్ళు, చిన్న చిన్న మట్టి పిల్లలు తగిలి రకరకాల ప్రాబ్లమ్స్ గురి అవుతుంటారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో చెప్పులు వేసుకోవాలి. వేసుకున్న చెప్పులు కూడా మడిమ ప్రాంతంలో ఎప్పుడు కూడా మెత్తగా ఉండాలి, ఆ సోల్ భాగం లోపల. అలా ఉన్నప్పుడే కంఫర్ట్గా ఉంటుంది. మనం అనుకుంటాము, ఈ చిన్న చిన్నవి అనుకుంటాము, ఇలా ఈ చెప్పులతోటి కూడా ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయా, నడవటం వల్ల ఇన్ని వస్తాయా, చెప్పులు సరిగా లేకపోతే. ప్రత్యేకంగా ప్రతీది కూడా మనం ఏది ధరించినా చాలా వరకు జాగ్రత్తలు పాటించాలని చెప్తుంటాము. ఈ క్యాల్కేనియస్ స్ప్రూ రావడానికి మరొక ప్రధానమైనటువంటి కారణము ఒబేసిటీ. చాలా స్థౌల్యంగా అంటే వెయిట్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా శరీరంలో ఉన్నటువంటి వెయిట్ మొత్తము కూడా ఆ పాదంలో ఉన్నటువంటి మడిమ మీద పడటం వల్ల కూడా క్యాల్కేనియస్ స్ప్రూ రావడానికి అవకాశం ఉంటుంది. వాతకంఠము రావడానికి గల కారణాలు తెలుసుకున్నాము. లక్షణాలు ఎలా ఉంటాయంటే చాలా ఎర్రగా అయిపోయి ఆ మడిమ ప్రాంతం లోపల ఆ చుట్టూ పాదమంతా కూడా రెడ్డిష్గా అయిపోయి పిన్ పాయింట్ అంటే టచింగ్ పెయిన్ అంటుంటాము. ఇలా టచ్ చేసినప్పుడు ఎంతో నొప్పికి గురవుతుంటారు. అందుకనే ప్రత్యేకించి ఆ వాతకంఠంతో వాతకంటకంతో బాధపడుతుంటాము. వాతము అంటేనే చెప్తున్నాం ఇందాక దోషమని, కంటకం అంటే ఒక ముళ్ళు మాదిరిగా, ఒక హార్డ్ మాస్ మాదిరిగా ఆ డిపాజిట్ అయి ఉంటుంది అక్కడ. ముఖ్యంగా ఈ డిపాజిట్ కావటం వల్ల ఏమవుతుందంటే మనం నడిచేటప్పుడు ఆ ప్రాంతంలో మొత్తం కాల్షియం అలాంటి డిపాజిట్ అయ్యి అక్కడ హార్డ్గా ఉండటం వల్ల ఏది టచ్ అయినా సరే నొప్పి ఉంటుంది బాగా. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఆ మడిమశూల తగ్గటానికి ఎలాంటి ఆయుర్వేదిక్ పద్ధతులు, ఎలాంటి ఔషధాలు వాడితే బాగుంటుందో ఒకసారి గమనిద్దాం. ముఖ్యంగా గోక్షూర అనేది అందరికీ తెలిసినటువంటి డ్రగ్, పల్లేరుకాయలు అంటుంటాం. ఈ పల్లేరుకాయలను మనము పౌడర్ చేసేసుకొని ఈ పల్లేరుకాయల లోపల నిర్గుండి అంటుంటాం మనం, వావిలాకు అందరికీ తెలుసు. ఈ వావిలాకు కచ్చాపిచ్చగా దంచేసి ఈ పల్లేరుకాయలకు సంబంధించినటువంటి స్వరసాన్ని, ఈ పల్లేరుకాయలను కొన్ని ఇన్ని పల్లేరుకాయలను ఒక గిన్నెలో వేసి ఒక గ్లాస్ వాటర్ వేసేస్తే కొంచెం బాయిల్ చేస్తాము, ఆ కషాయం తయారవుతుంది. ఆ కషాయాన్ని మనం ఇంటర్నల్గా తీసుకోవచ్చు. అలాగే ఈ కషాయాన్ని కొంచెం ఏం చేస్తామంటే ఇందాక మనం వావిలాకు అనుకున్నాం కదా, ఆ వావిలాకును తీసుకొచ్చేసి ఆ వావిలాకులో ఒక ఇంత గుప్పిటి వావిలాకు తీసుకొచ్చేసి కచ్చాపిచ్చగా దంచేటప్పుడు ఈ పల్లేరుకాయల కషంతో కొంచెం దంచేస్తే ఇంత ముద్ద అవుతుంది. ఆ ముద్దను పేస్ట్ మాదిరిగా తయారు చేసేసి ఈ మడిమషులతోటి బాధపడుతున్న వాళ్ళకు ఆ పేస్టును అక్కడ మడిమషుల ఆ మడిమ ప్రాంతంలో వేసి లైట్గా ఒక చిన్న క్లాత్ కానీ బ్యాండేజ్ కానీ కడితే చాలా వరకు ఆ పైనంతా కూడా రిలీవ్ అయ్యి ఎంతో హాయిగా ఉంటుంది. ఈ పల్లేరుకాయల కషాయము, అలాగే నిర్గుండి పత్రాలు అంటుంటాం. నిర్గుండి అంటే వావిలాకు. ఈ రెండింటి కాంబినేషన్స్తో కూడా మడిమషులు తగ్గుతుంది.
ముఖ్యంగా మడిమశూల తగ్గటానికి చిన్న చిట్కా ఉంటుంది. చిన్న శలాక అంటుంటాము, చిన్న ఐరన్. మనము సైకిల్ ఉంటుంది కాబట్టి ఆ సైకిల్ పుల్లలు దొరుకుతాయి ఎక్కడైనా సరే. ఆ సైకిల్ సంబంధించిన పుల్ల ఒక సైడ్ ఏమవుతుందంటే ఇలా రౌండ్గా కొంచెం ఇట్లా షేప్ తిరిగి ఉంటుంది, రౌండ్గా ఉంటుంది ఆ భాగం లోపల. ఆ సైకిల్ పుల్లను తీసుకొచ్చేసేసి ఆ రౌండ్గా ఉన్నట్టు దాన్ని కొంచెం వేడి చేసేసి ఎక్కడైతే మీకు ఈ క్యాల్కేనియస్ స్ప్రూ అంటే మడిమశూల ఉంటుందో నెమ్మదిగా అగ్నికర్మ అంటుంటాం దీన్ని, కొంచెం వేడి చేసేసి ఆ మడిమ ప్రాంతం లోపల నెమ్మదిగా ఇలా ఇలా టచ్ చేసుకుంటూ పోతే చాలా వరకు కూడా లోపల ఉన్నటువంటి కంటకం, ఆ ముళ్ళు లాంటి భాగం అంటుంటాం కదా, చాలా హార్డ్ మాస్ అంతా కూడా స్మూత్గా తయారయ్యి చాలా వరకు నొప్పి తగ్గుతుంది. దాన్ని అగ్నికర్మ అంటుంటాము. మనం ఇది రాసేటప్పుడు, ఈ అగ్నికర్మ చేసేటప్పుడు కొంచెం అలోవెరా జ్యూస్ ఉంటుంది. అలోవెరా ప్లాంట్ని కొంచెం కట్ చేసేసి లోపల గుజ్జును ఫస్ట్ ఆ మడిమ ప్రాంతంలో రాసేసి కొంచెం ఈ పుల్ల ఉంది కదా, సైకిల్ పుల్ల మాదిరిగా ఒకటి ఉంటుంది సన్నగా, దాని చివరి భాగంలో రౌండ్గా ఉంటుంది కొంచెం, దాన్ని హీట్ చేసేసి నెమ్మదిగా ఇలా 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 టచ్ చేసుకుంటూ పోయినట్లయితే చాలా వరకు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా కొన్ని రకాల ఆయిల్స్ ఉన్నాయి ఆయుర్వేదిక్ లోపల, మామూలుగా షాప్లో కూడా దొరుకుతుంటాయి. విషగర్భ తైలమని లేదా నిర్గుండి అంటే వాయువులకు సంబంధించినటువంటి ఆయిల్ని కూడా ఉదయం సాయంత్రము రెండు మూడు సార్లు లైట్గా అంటే గోరువెచ్చగా చేసేసి ఆయిల్ను ఆ మడిమ ప్రాంతంలో లైట్గా మసాజ్ చేసినట్టు రాస్తే చాలా వరకు స్మూత్ అయ్యి ఎంతో హాయిగా ఉంటుంది. అట్లాగే శొంఠి పౌడర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ శొంఠిని బాగా పౌడర్ చేసేసుకొని ఒక డబ్బాలో పోసేసుకొని ఉదయం సాయంత్రము అర చెంచా ఉదయం అర చెంచా సాయంత్రము తేనెతోని కలిపి తీసుకుంటే ఆ మడిమశులకు సంబంధించిన నొప్పి కూడా తగ్గుతుంది. అట్లాగే అశ్వగంధ, ఈ అశ్వగంధ పౌడర్ కూడా ఒక చెంచా పొద్దున ఒక చెంచా సాయంత్రం, అంటే ఎక్స్టర్నల్ ఇంటర్నల్ మనము కడుపులోకి తీసుకోవటమే కాకుండా ఇందాక చెప్పినటువంటి పద్ధతులు ఆయిల్స్ కూడా రాసుకోవచ్చు. అట్లాగే ఇది కూడా నిర్గుండి అంటే ఇందాక చెప్పినటువంటి వావిలాకు సంబంధించినటువంటి చూర్ణం. ఈ చూర్ణాన్ని కూడా ఉదయం సాయంత్రము అర చెంచా పొద్దున అర చెంచా సాయంత్రము తేనెతోటి తీసుకుంటే ఈ వాతకంటకము లేదా పాదకంటకము లేదా మడిమశూల తగ్గటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాగే ట్యాబ్లెట్స్ కూడా ఇంపార్టెంట్ మనకు. ఇవన్నీ ట్యాబ్లెట్స్ ఆయుర్వేదిక్లో ఉన్నటువంటి ట్యాబ్లెట్స్ ముఖ్యంగా నొప్పిని తగ్గించేటువంటి అంటే శూలను తగ్గించేటువంటి ట్యాబ్లెట్స్ అన్నీ కూడా గుగ్గులతోటి తయారవుతాయి. గుగ్గులు అనేది ఒక గమ్ అంటే నిర్యాసం సంబంధించినటువంటిది. ఆ గుగ్గులతోటి తయారైనటువంటి ఈ డ్రగ్ పేరు కూడా ఈరోజు మనము ఈ ట్యాబ్లెట్స్ను కనుక తీసుకున్నట్లయితే కాంచనార గుగ్గులు అని, మహాయోగరాజ గుగ్గులు అని రకరకాల గుగ్గులు ప్రిపరేషన్స్ ఉంటాయి. ఏ గుగ్గులు ప్రిపరేషన్ అయినా సరే ఈ వాతకంటకము లేదా ఈ మడిమశలో బాధపడుతున్న వాళ్ళకు ఉదయం రెండు సాయంత్రం రెండు ఒక వారం రోజులు తీసుకుంటే చాలా వరకు కూడా ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా ముఖ్యంగా మడిమశలు తగ్గటానికి జాగ్రత్తలు కూడా పాటించాలి. వేసుకునేటువంటి చెప్పులు, వేసుకునేటువంటి షూస్ కూడా ఇంపార్టెంట్. అట్లాగే ఒబేసిటీ ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు వాటి యొక్క వెయిట్ను తగ్గించుకుంటూ పోవాలి. తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు కూడా చాలా ముఖ్యము.
ఉన్నటువంటి దోషాలు శరీరంలో ప్రతిసారి చెప్పుకుంటాము, దోషాలు, ధాతువులు, మలాలు, ఈ మూడు కూడా బ్యాలెన్సింగ్గా ఉండటానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే అవి అగ్రివేషన్ అవుతాయో ఇలాంటి కంప్లైంట్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా క్యాల్కేనియస్ స్ప్రూ ఈరోజు లేదా వాతకంటకము, మడిమశూల తగ్గటానికి మనము ఎలాంటి చికిత్సా పద్ధతులు పాటించాలో కూడా ఈరోజు గృహ వైద్య విభాగంలో నేర్చుకున్నాం. ముఖ్యంగా మడిమశూలతోటి బాధపడుతున్న వాళ్ళు చెప్పులు కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే వెయిట్ కనుక ఎక్కువగా ఉంటే తగ్గించుకోవాలి. చిన్న చిన్న చిట్కాలు ఇందాక చెప్పినప్పుడు చిన్న అగ్నికర్మ వేడి చేసి శలాకను ఆ ప్రాంతంలో కూడా మనం వేసేసుకొని మనం వేడి చే మనం ఎప్పుడైతే అగ్నికర్మ చేయగానే వెంటనే కొంచెం నెయ్యిని కనుక ఆ ప్రాంతంలో పూసేస్తే ఆ నొప్పి కూడా తెలియకుండా ఉంటుంది. అట్లాగే ఈ పల్లేరికాయలతోటి కూడా ట్రీట్మెంటు, అలాగే వావిలాకుతోటి కూడా ఇట్లా రకరకాల ట్రీట్మెంట్స్ కూడా ఆయుర్వేదికలో ఉంటాయి. మరొక ఎపిసోడ్లో కూడా ఒక వ్యాధిని తీసేసుకొని దానికి సంబంధించి ఆయుర్వేదిక లోపల ఎలాంటి చికిత్సా పద్ధతులు ఉంటాయో తెలుసుకుందాం. నమస్కారం.